హలో అండి, welcome to Renu's kitchen. ముందుగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఈరోజు special recipe independence day special మన ఫ్లాగ్లోని కలర్స్ని యూస్ చేసి ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరిని ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు కూడా ఈ వీడియో చూసి ఈ తిరంగా రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకుని ఇండిపెండెన్స్ డేని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: షుగర్, బొంబాయి రవ్వ, నెయ్యి, ఇలాచీ, కిస్మిస్, జీడిపప్పు, ఇంకా ఫుడ్ కలర్స్. రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా నెయ్యిని వేసి జీడిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి సగం ఫ్రై అయిన తర్వాత ఇందులో కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యిని వేసి ఒక కప్ బొంబాయి రవ్వని వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వ బాగా మొత్తం అంతా ఫ్రై అయ్యేంతగా ఇలా కలుపుకుంటూ ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిందండి. ఇందులో ఒక కప్ రవ్వకి మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మూడు కప్పుల వాటర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ రవ్వ ఉడికేంత వరకు ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా మనం మిక్స్ చేసుకుంటూ ఈ రవ్వ కేసరిని ఉడికించుకున్నట్లయితే రవ్వ ఉండలు కట్టకుండా అలాగే మాడు పట్టకుండా చాలా స్మూత్గా ఈ రవ్వ కేసరి వస్తుంది. ఇలా ఒక పది నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఈ రవ్వ అంతా కూడా ఉడికి బాగా చిక్కబడిందండి. ఇప్పుడు ఇందులో మనం ఒక కప్ రవ్వను తీసుకున్నాం కాబట్టి ఒక కప్పున్నర షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ షుగరు మరియు ఆ రవ్వ బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా నేను ఒక పది నిమిషాలు కలుపుకుంటూ ఈ షుగర్ని అలాగే ఈ రవ్వని ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇది బాగా చిక్కబడిందండి. ఇప్పుడు ఇందులో మనం వేయించుకున్న కిస్మిస్ జీడిపప్పులని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుని ఇందులో మనం దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఈ రవ్వ కేసరిని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో ఇంకా కొంచెం నెయ్యిని వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొంచెం ఉడికితే ఈ రవ్వ కేసరి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ఉడికిన రవ్వ కేసరిని మూడు భాగాలుగా డివైడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం తీసుకున్న ఒక భాగంలో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుని కాషాయం రంగులో ఈ రవ్వ కేసరి తయారయ్యేలా ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది రెడీ అయిందండి. దీన్ని పక్కన పెట్టుకోండి. మరొక భాగంలో మిల్క్ని యాడ్ చేసుకుని ఇలా రవ్వ కేసరిని వైట్ కలర్ వచ్చేలా రెడీ చేసుకున్నాను. ఇంకా వేరొక భాగంలో గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ ఉపయోగించి ఆకుపచ్చ రంగులో ఈ రవ్వ కేసరిని నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని సిమ్లో పెట్టుకుని మాత్రమే చేయాలి, లేదా రవ్వ కేసరి గట్టిగా అయిపోతుంది. ఇలా కాషాయం, తెలుపు అలాగే ఆకుపచ్చ రంగుల్లో రవ్వ కేసరిని రెడీ చేసుకున్నాక ఒక స్క్వేర్ షేప్ బాక్స్ తీసుకుని ఇలా సెట్ చేసుకోవాలి. ఇదంతా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక ప్లేట్లో మౌల్డ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే తిరంగా రవ్వ కేసరి రెడీ. మరొక్కసారి మనస్ఫూర్తిగా మీ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఇలాంటి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.